దేవుని బిడలారా, గడచినటువంటి రాత్రికాలం అంతా కూడా ప్రభువారు మనలందరినీ కూడా కాపాడి ఈ నూతనమైనటువంటి దినమును చూడటానికి దేవుడు మనకు చూపించినటువంటి కృపను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ రోజున దేవుడు మనకు అనుగ్రహించు దేవుని యొక్క వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనమును మనము చదువుకుందాం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యమును మనము గమనించినప్పుడు ప్రభు యొక్క లేఖనము తెలియచేస్తూ ఉంది కదా, ఎవని మనస్సు అయితే దేవుని మీద ఆనుకుంటుందో, ఎవని మనస్సు అయితే దేవుని మీద ఆధారపడుతుందో అలాంటి వారికి దేవుడు పూర్ణ శాంతిని అనుగ్రహించి కాపాడుతాడు అని ప్రభు తన వాగ్దానము ద్వారా మనకు ధైర్యమును కలుగు చేస్తూ ప్రభువారు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఈ రోజున దేవుని యొక్క వాగ్దానమును వింటున్నటువంటి నీ జీవితంలో ఒకవేళ శాంతి అనేటువంటిది లేక, సమాధానము అనేటువంటిది లేక ఒకవేళ కొట్టుమిట్టాడుతూ ఉన్నావేమో, శాంతి నీ జీవితంలో కొదువైపోయి కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఉంటూ దుఃఖకరమైనటువంటి పరిస్థితిలో నీవు బ్రతుకుతూ ఉన్నావేమో, లోకములో ఎవ్వరు కూడా నీకు శాంతిని అనుగ్రహించలేరు. నిజమైనటువంటి శాంతిని, నిజమైనటువంటి సమాధానమును ఇవ్వగలిగినటువంటి వాడు మన ప్రభువు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే ఆయన శిష్యులతో మాట్లాడుతూ అంటాడు కదా, నా శాంతినే నేను మీకు అనుగ్రహించుచున్నాను అని అన్నాడు. ఆయనే శాంతి దాత అయినటువంటి దేవుడు కాబట్టి ప్రభువారు నీకు శాంతిని అనుగ్రహిస్తాడు. నీకున్నటువంటి సమస్యలను బట్టి నీవు శాంతిని కోల్పోయి బ్రతుకుతూ ఉన్నావేమో, నీకున్నటువంటి అనారోగ్య సమస్యలను బట్టి నీ జీవితంలో శాంతి కరువైపోయింది ఏమో, నీకున్నటువంటి ఆర్థికమైన ఇబ్బందులను బట్టి నీవు కుమిలిపోతూ సమాధానాన్ని, శాంతిని కోల్పోయి దుఃఖకరమైనటువంటి స్థితిలో బ్రతుకుతూ ఉన్నావేమో, ప్రభువు నీ వైపు చూస్తూ ఉన్నాడు, ఆయన నిన్ను గమనిస్తూ ఉన్నాడు. నీవు పడుతున్నటువంటి కష్టాలు, నీవు పడుతున్నటువంటి వేదన, నువ్వు పడుతున్న బాధ అంతా కూడా ప్రభువుకు తెలుసు. ఎలాంటి విషయాలలో నువ్వు కుమిలిపోతూ నీ జీవితంలో శాంతిని కోల్పోయి వేదనతో నీవు బ్రతుకుతూ ఉన్నావో, ప్రభువు ఈ దినమున నీ వైపు చూసి నీతోనే తన వాగ్దానము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున దేవుని మీద నీవు విశ్వాసమును ఉంచగలిగితే, దేవుని మీద ఆనుకునేటువంటి మనస్సు నీకు ఉంటే, ప్రభువు మీద ఆధారపడేటువంటి ఒక మంచి గుణలక్షణం నీలో ఉంటే, ప్రభువు నీకు తన శాంతిని అనుగ్రహించి తన కృపచేత నింపుతాడు. కాబట్టి ఈ రోజున ప్రభువారు తన పూర్ణమైనటువంటి శాంతిని నీకు అనుగ్రహించి నీ జీవితంలో ప్రశాంతతను కలుగు చేసి నీ జీవితంలో సమాధానమును ప్రభువు అనుగ్రహించునుగాక.